ఓం శ్రీ వీర రాఘవాయ నమః. Pranam to Guruji and my father Raghavachari garu. Pranam to Guruji Shri PVK Punyeswararao garu. నక్షత్రేష కృపాపాత్రం దైవజ్ఞేష ధ్రువభం నక్షత్ర సిద్ధాంత ప్రభం రాఘవార్యం మహం భజే రాఘవార్యం మహం భజే రాఘవార్యం. ఈరోజు ఒక చిన్నగా ఐదో ఇల్లు వివాహము, దాని మీద ఒక రెండు మాటలు మనం మాట్లాడుకుందాం. ఐదో ఇల్లు అని అనుకుంటే మనందరికీ తెలుసు, ఆది మూల త్రికోణ రాశి అని చెప్తాం. 1, 5, 9 అని మాట్లాడుకుంటాం. పోయిన వారం దసరా రోజు తొమ్మిదో ఇల్లు గురించి మాట్లాడాను. అప్పుడే చెప్పాను ఐదో ఇల్లు గురించి కూడా మాట్లాడతానని. ఐదో ఇల్లుకి వివాహానికి ఏం సంబంధం మనకి అందరికీ తెలుసు. ఐదో ఇల్లు అంటే యోగకారక ఇల్లు, భాగ్యస్థానం, పూర్వపుణ్యస్థానం, అదృష్టస్థానం, అన్నీ ఐదో సత్సంతానం, పూర్వజన్మ కర్మ వాసన, పూర్వజన్మ ఫలితాలు అన్నీ కూడా మనకి ఐదో భావమే తెలిపిస్తుంది. ఐదో భావం గురించి మాట్లాడుకోవాలంటే తండ్రి యొక్క మేనమామల గురించి కూడా మనకు తెలుసుకోవాలంటే ఐదో భావం గురించి మాట్లాడు. ఒక మనిషి మంచిగా ఛాయకు, ఉన్నత ఛాయకు వెళ్ళిపోతున్నారు అంటే ఐదో ఇల్లు. అందుకే ఏం చెప్తారంటే ఐదో ఇల్లు చాలా బాగుండాలి. లగ్నాత్ పంచమ అండ్ సగజ పంచమ. సగజ పంచమ అని అందరికీ తెలుసు, సూర్య భగవాన్. లగ్నాత్ పంచమ అంటే ఏంది? మనకి యోగకారక ఇల్లు అని చెప్తాం. అందుకే మనం MEENA2 NAADI సిస్టంలో మనం మాట్లాడుకునేటప్పుడు యోగకారక అని చెప్తే అన్ని గ్రహాలు తీసుకుంటారు గురుగారు, శని భగవాన్ కుజ భగవాన్ని తీసుకోరు. అది మనం చూసుకోవాలి. సో తర్వాత మనకి ఐదో ఇల్లు చాలా బాగుందనుకో, వివిధ వివిధ రకాల జ్ఞానం మనకి బాగా వస్తుంది. అన్నిట్లో మనకు గణితము, మ్యాథమెటిక్స్లో చాలా గొప్పగా ఇంటెలిజెన్స్ అని చెప్పే అది అని. ఒక మనిషికి సంఘంలో ఉన్నత పదవి, ఉన్నత స్థానం, రెస్పెక్ట్ ఐదో ఇల్లు బాగుంటే మనకి బాగా దొరుకుతుంది. గౌరవ స్థితి, గౌరవం, ఇదన్నీ మనకి ఐదో ఇల్లులో వస్తుంది. సార్ మాకు పూర్వీకులు ఆస్తులు దొరుకుతాయంటే ఐదో ఇల్లు బాగుంటే పూర్వీక ఆస్తి కూడా మనకి దొరుకుతుంది. మంత్రం, తంత్రం, యంత్రం అన్నీ సిద్ధి కావాలంటే కూడా మనకి ఐదో ఇల్లే కావాలి. ఐదో ఇల్లు చాలా చాలా ఇంపార్టెంట్. దేవతా ఆరాధన అని చెప్తే మన అది ఎక్కడి నుంచి వస్తుంది? దేవతారం కొత్తగా వచ్చేస్తుందా? మనకు కొత్తగా గురుగారు దొరుకుతారా? లేదు కదా. పూర్వజన్మ వాసన ఉంటే అలానే కంటిన్యూషన్ మనకు అన్నీ వస్తుందన్నమాట. చాలా అందరూ అనుకుంటారు, ఇప్పుడు చెప్పే వివాహం స్త్రీలు వల్ల మనకి ఎంత లాభం వస్తుంది?
మనం పెళ్లి చేసుకుంటున్నాము, వాళ్ళ ద్వారా మనకి ఏమి లాభం వస్తుంది? పైసలు డబ్బు క్వశ్చన్ కాదండి. ఇప్పుడు మనం చెప్పిన గౌరవం, పూర్వజన్మ వాసన, ఇది సత్సంతానం, ఉన్నత సాయ, గౌరవం, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఐదో ఇల్లు నుంచి వస్తుంది కదా. అలా అక్కడి అలా వచ్చేటప్పుడు మూమెంట్ marriage అయిన వెంటనే ఇదన్నీ కూడా మనకి రావచ్చు. అందుకే ఒక అడిషన్ మన లైఫ్లో, ఒక స్పౌస్ అని చెప్తాం కదా, అది ఒక అడిషన్ మనకి లైఫ్లో వచ్చి ఉంటే ఇటువంటి అన్నీ చాలా బాగుంటుంది. భార్య వల్ల మనకి అదృష్టం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే marriage అని మనం చూసుకునేటప్పుడు ఐదో ఇల్లు చాలా ఇంపార్టెంట్. వివాహ పొంతనలు, మేలాపకం అని చూసుకునేటప్పుడు ఐదో ఇల్లుకు చాలా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒట్టిగా మనం ఏడో ఇల్లు చూసుకుంటున్నాము, శుక్ర భగవాన్ బాగున్నారని చూసుకుని వెళ్ళిపోకూడదు. అందుకే చాలా చాలా మీటింగ్లో కూడా ఏం చేశాను, కామత్రికోణం గురించి కూడా మాట్లాడతాను. మిథున రాశి, తులారాశి, కుంభరాశి గురించి కూడా మాట్లాడతాను. కామత్రికోణం కూడా బాగుంటే పిల్లలు పుట్టడం కూడా బాగుంటుంది అని చెప్తాం. అక్కడ చెడిపోతే ఆ మనిషికి అన్ని భావాలు చెడిపోతాయి. అట్లనే పంచమ భావం వివాహం చాలా సప్తమాత్, ఏడో ఇల్లుకి లాభస్థానం పంచమ. అందుకే మనం marriage ని చూసుకునేటప్పుడు వివాహం అని చూసుకునేటప్పుడు ఐదో ఇల్లు మీద కూడా ఒకటి మనకి ఇవ్వాల. ప్రేమ ఎక్కడి నుంచి రావాలండి? స్పౌస్ బిట్వీన్ హస్బెండ్ అండ్ వైఫ్కి ప్రేమ ఐదో ఇల్లు. ఈ marriage మేలాపకం marriage ఆయన వెంటనే అదృష్టం. చాలామంది చూశాను, చాలా ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు మేము యూఎస్కి వెళ్తారు, గ్రీన్ కార్డే దొరకదు. పెళ్ళి అయ్యి వెళ్ళిపోతారు, వితిన్ 1 month green card వచ్చేస్తుంది. ఎంత అదృష్టం అది marriage కి, దానికి లక్. అందుకే ఎప్పుడు చూసుకునేటప్పుడు కూడా marriage ఒక స్పౌసు, ఒక పార్ట్నర్ మన లైఫ్కు వస్తున్నారంటే పూర్వజన్మ వాసన లేకపోతే రారు, అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మేలాపకం చేసేటప్పుడు మనం ఐదో ఇల్లు కూడా చాలా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనం ఫస్ట్ ఆదిమూల త్రికోణాల కుజ భగవాన్, సూర్య భగవాన్, గురు భగవాన్ పెట్టుకుని వెళ్తాం. అందుకే మూడు బాగుంటే హారోస్కోప్ బాగుంటుంది అంటాం. అట్లనే మన పూర్వజన్మ, మన పూర్వీకులు DNA అని చెప్తాం చూసారా, అది ఐదో ఇల్లులోనే ఉంది. వాళ్ళు ఒక మంచితనం, వాళ్ళకు ఒక లక్, వాళ్ళు ఒక అందం, వాళ్ళు ఒక పైసలు, మంత్ర తంత్ర యంత్ర సిద్ధి అన్నీ కూడా మనకి రావాలంటే ఐదో ఇల్లు బాగుంటేనే పుట్టబోయే బిడ్డలు కూడా అదే వస్తుందన్నమాట. అందుకే marriage మేలాపకం చేసేటప్పుడు ఐదో ఇల్లుకు మన జనరల్ కారకత్వ చాలా చెప్తాం.
బట్ మనకి marriage కి దానికి ఐదో ఇల్లు ఏం? సంతానం, సత్సంతానం, అదృష్టం, గౌరవం, సంఘంలో గౌరవం కావాలి మనకి. పెళ్ళి అయిన తర్వాత మంచి మంచిగా ఎలివేషన్ లైఫ్లో చాలా బాగా ఉంటుంది. అందుకే ఐదో ఇల్లు చాలా ఇంపార్టెంట్. ఐదో అధిపతి చూడాలి, ఐదో భావంలో ఏ గ్రహం చూస్తుందని చూడాలి, ఐదో ఇల్లుని ఎవరు చూస్తున్నారని చూడాలి. ఐదో అధిపతి మన గురుగారు చెప్పినట్టు రాబోయే కాలంలో గుణా గురించే జ్యోతిషం చెప్తుంటారు. అందుకే మీనాటు నాడి సిస్టమ్ గొప్పగా ఉంటుందన్నమాట. మీనాటు ఆన్లైన్లో చూడండి, 350కి పైన వీడియోలు పెట్టాం. అక్కడ గుణా గురించి చాలా బాగా మాట్లాడతాడు. ఐదో అధిపతి ఐదోలో ఉన్న గ్రహానికి మంచి గుణం కలిసి ఉండాలి. రాజస గ్రహం కూర్చుంటే రాజస గుణం పొందాలి, సాత్విక గుణం కూర్చుంటే సాత్విక గుణం పొందాలి. అలా మంచి గుణాలు ఉండి ఐదో ఇల్లు బాగుంటే ఆ మేలాపకం మనం చేసేటప్పుడు భార్యాభర్తలకి ఐదో ఇల్లు ఇక్కడ సాత్విక గ్రహము, అక్కడ ఒక సాత్విక గ్రహం, లేక అక్కడ ఒక రాజస గ్రహము, ఇక్కడ ఒక రాజస గ్రహము, అలా ఇద్దరికి హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉంటే అలా గుణాలు గ్రహాలు. అందుకే 1 5 7 9 చూడాలని మేలాపాకంలో గురుగారు చెప్తుంటారు. ఇక్కడ 5కు 5కు సమంగా మేలాపాకంలో చూసేటప్పుడు ఈ గ్రహం ఉన్న గ్రహాలు మళ్ళీ గుణాలు పొంది బాగా ఉంటే marriage మ్యాచింగ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. అందుకే ఇప్పుడు చెప్పిన అన్ని ఉన్నతమైన చెప్పిన మంచి పాయింట్స్ అన్నీ ఐదో ఇల్లుకి marriage కి సంబంధం. 7 సుఖంగా ఉండాలి, 7 సంతోషంగా ఉండాలంటే 7 నుంచి 11 లాభస్థానం ఐదో ఇల్లు సంతోషంగా ఉండాలి. అందుకే ఐదో ఇల్లు ఎప్పటికీ marriage మ్యాచింగ్ చెడిపోకూడదు, ఐదో అధిపతి చెడిపోకూడదు, ఐదోలో ఉన్న గ్రహం మంచి గుణం పొంది ఉండాలి. ఐదో అధిపతికి కానీ ఐదోలో కూర్చున్న గ్రహానికి అష్టమ సంబంధం ఉండకూడదు. ఇలా మనం మంచి పాయింట్స్ మనం చూసుకుని, మంచి మంచి పాయింట్స్ మనం చూసుకుని ఐదవ భావం గురించి మనం తెలుసుకుంటే, నేను ఎందుకు ఇక్కడ ఈ చిన్న మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఐదో ఇల్లుకి marriage కి చాలా దగ్గర సంబంధం ఉంది. పూర్వజన్మ వాసన అని మనం చెప్తాం చూసారా, అది ఐదో ఇల్లుతోటే ఉంది. మన ముక్కు లక్ష్మీనరసింహ కూడా చెప్తారు, marriage అని చెప్పేటప్పుడు ఇద్దరు కలిసి ఉంటారు, ఒక్క పాయింట్లో విడిపోతారు, మళ్ళీ జాయిన్ అయిపోతారు నెక్స్ట్ జన్మానికి అని. మన సనాతన ధర్మంలో అందరికీ తెలుసు పునర్జన్మం ఉంటుంది అని. మన పూర్వ పుణ్యాన్ని మనం చేసిన ఈ జన్మంలో చేసిన అన్ని పుణ్యాన్ని కూడా మనకి నెక్స్ట్ జన్మంలో ఐదో ఇల్లే చూపిస్తుంది. అందుకే marriage మ్యాచింగ్లో కూడా ఐదో ఇల్లుకి చాలా విలువ ఇవ్వండి. ఐదో అధిపతి బాగా ఉండాలి. ఐదోకు చెప్పిన కారకత్వాలు కూడా ఐదో అధిపతి బాగా ఉంటే ఇప్పుడు మునుపటి చెప్పిన కారకత్వాలు కూడా బాగా వలుస్తుంది. అలా marriage చేసేటప్పుడు సప్తమ భావం కారక భగవాన్ శుక్రుని ఒక్కడినే చూడకుండా ఈ 5 7 శుక్ర భగవాన్ని ఫుల్గా రుబ్బి చూడండి. అలా చూసేటప్పుడు మీ మేలాపకం ఎవరెవరికి చేసి టిక్ కొట్టి వాళ్ళిద్దరూ బాగుంటారండి, సంతోషంగా ఉంటారండి marriage చేసుకుంటే, వాళ్ళిద్దరికీ చేయించండి మీరు టిక్ చేసి కొట్టిన వాళ్ళు 50+ ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ అది కలిసి ఉంటారు, అటు ఆ marriage డే అని సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పి గురుగారు మీనా టు నాడీ సిస్టమ్ రాఘవాచార్యంలో ఇటువంటి మంచి మంచి పాయింట్స్ గురుగారు ఇచ్చారు. అది అన్నీ కూడా చదవండి, మీనా టు నాడీ సిస్టమ్ నేర్చుకోండి. అలా నక్షత్ర సిద్ధాంతం ద్వారా మీరు ఒక జాతకం ఎలా ప్రిసిషన్ మంచిగా టక్ టక్కుని ప్రిడిక్షన్ ఎలా చెప్పగలుగుతారనే సిద్ధాంతం ఉందన్నమాట. అందరికీ ఐదో భావం గురించి చిన్న మాట చెప్పాను. ఐదో భావం మీద ఫోకస్ చేయండి. 5 + 7 + శుక్ర భగవాన్ మీద ఫోకస్ చేయండి. అప్పటికి marriage మ్యాచింగ్ చాలా బాగుంటుంది చెప్పుకుని ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామిహం. జై మీనాటు, జై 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 కేఆర్.